టూ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
దీనికి బాబులాగా ఉంటుంది,
<laughs> సలార్ అమ్మ మూడు అనమాట.
దీనికి బాబులాగా ఉంటుంది. ఉంది అంతే, డెఫినెట్లీ.
ఓకే సార్, సలార్ తర్వాత మళ్ళీ మాకు ఏ ప్రాజెక్ట్లో రా, రేపు సంక్రాంతికి చాలా సినిమాలు ఉన్నాయి, గుంటూరు కారం, హనుమాన్, సైంధవ, వీటిలో ఏమన్నా చౌదరి గారిని
వీటిలో నేను balakrishna గారి సినిమా ఒకటి చేశాను.
స్టార్ట్ అవుతుంది
బాబీ గారిది జరుగుతుంది కదా ఆల్రెడీ జరుగుతుంది.
జరుగుతుంది. అదే అదే
అందులో ఒక ఎపిసోడ్ చిన్నదే కానీ ఒక గమ్మత్తైన ఎపిసోడ్ అది, అది చేశాను. కొంచెం ఫన్ అయ్యి ఉండేటట్టుగా చేశాను. అది కూడా మంచి పేరు వచ్చింది ఆయనతో. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఏదో మా ఫ్రెండ్ ఏదో మూవీ ఒకటి చేశాడు, చేయాల్సి వస్తుంది. తర్వాత నాది ఓన్ డైరెక్షన్.
అవును సార్, విన్నాను.
మన బుర్రా సాయి మాధవ్ గారు ప్రొడ్యూసరు. నాకు ప్రాజెక్ట్ ఓకే అయింది, ఈటీవీ కొలాబరేషను.
సార్ సలార్ చూసిన తర్వాత ఇండస్ట్రీలో ఎవరైనా కాల్ చేసి so comments I mean appreciate చేయడం, సో ఇలాంటివి జరిగినాయి?
బాగా అంటే చెప్పా కదా చాలామంది, అంటే నేను పనిచేసిన డైరెక్టర్లు వాళ్ళు వీళ్ళు అందరూ మెసేజ్లు పెట్టారు, ఫోన్లు చేశారు, ఆర్టిస్టులు, పాత ప్రొడ్యూసర్సు, వాళ్ళ ఇల్లు దాదాపుగా చూసిన వాళ్ళు ఈ రోజుకి ఏ రోజు చూసారో ఆ రోజు ఇమీడియట్లీ హాల్ నుంచి కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఫేస్బుక్ వాటిల్లో సోషల్ మీడియాలో కూడా బాగా పోస్టులు పెడుతూ ఉన్నారు. అంటే ఊహించని మంచి పేరే వచ్చింది నాకు.
ఓకే,
నేను అంత పేరు వస్తుందని నాకు, అంటే అందులో చాలా గొప్ప గొప్ప ఆర్టిస్టులు ఉన్నారు, సినిమా సూపర్ హిట్ అయింది, బట్ మనదేముందిలే అనుకున్నా కానీ నాకు అందరికీ బాగా ఎక్కింది ఆ క్యారెక్టరు, అది హ్యాపీ అనిపించింది.
ఇదేంటి సార్ balakrishna గారిది అంటే ఏమన్నా చిన్న అప్డేట్ ఇస్తారా ఫ్యాన్స్కి ఏమన్నా? ఆయన లుక్ ఎలా ఉండబోతుంది? సో <laughs>
సూపర్ ఉన్నాడు అంతవరకు. ఇది చాలా యంగ్గా కనిపించాడు. అంటే ఆయన కాంబినేషన్లో మంచి విగ్ అన్ని బ్రహ్మాండంగా సెట్ అయింది. చాలా అంటే ఒక అంతకుముందు వీరసింహారెడ్డిలో కొంచెం ఓల్డ్ గెటప్ చూసున్నాం కదా, ఇప్పుడు చూసేటప్పటికి చాలా బాగా యంగ్గా ఉన్నారు.
అదే సార్.
ఒక మంచి ఫైట్ సీన్ కూడా మేము చేసింది.
ఓహో,
సో ఏంటంటే చాలా బాగున్నాడు ఆయన. నాకు భలే చూడంగానే హ్యాపీ అనిపించింది ఆయనతో పనిచేయడం కూడా, సరదా సరదాగా చాలా బాగుంది.
భయమే లేదా సార్?
balakrishna గారి గురించి తెలియకపోతే భయపడవచ్చు. ఆయన అంటే ఆయన వ్యక్తిత్వం ఏంటో నాకు విడిగా తెలుసు.
ఆల్రెడీ అంతకుముందు చేశారా లేకపోతే?
ఆయనతో పనిచేసిన వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు మా సాయి మాధవ్ గారు ఉన్నారు, ఆయన వాళ్ళిద్దరూ అన్నదమ్ముల్లాగా స్నేహితుల్లాగా ఉంటారు. ఆయన గొప్పతనం రోజు వింటానే ఉంటుంటాను. అట్లాగే ఈ రకంగా అంతేకాక అంతకుముందు నేను ఈ జట్టి అనే సినిమా ఆయన ట్రైలర్ అన్నీ లాంచ్ చేసింది.
హ్మ్.
ఆ ట్రైలర్ చూసి ఫుల్ సినిమా ఫుల్ మూవీ తెప్పించుకుని ఇంట్లో చూశారు ఆయన.
హ్మ్.
సినిమా చూసిన వెంటనే నా క్యారెక్టర్ గురించి ఈయన ఎవరు, ఎక్కడ ఉంటాడు, అద్భుతంగా చేశాడు ఇదని పొ పొగిడారు. అంటే ఇలా ఇలాగ ఎంఎస్ చౌదరి థియేటర్ అంటే అది సంగతి, అంత పర్ఫార్మెన్స్, అసలు ఈ క్యారెక్టర్ నన్ను అడిగితే నేను చేసేవాడిని, అంత బాగా నచ్చింది నాకు అని చెప్పేసి ఆయన అప్రిషియేట్ చేయడం అట్లాగా ఒక ఇది ఉంది.
అబ్బా! అవునవునవును.
బట్ నేను తీసుకెళ్ళి ఆయనతో ఆయన కాంబినేషన్ చేసేటప్పుడు కూడా నేను ఏం పలకరించలేదు, లేదు, ఈ గెటప్ వేరు ఆ గెటప్ వేరు కాబట్టి గుర్తుపట్టను కూడా గుర్తుపట్టలేదు.
ఆయన గుర్తుపట్టారా పోనీ? ఆయన గుర్తుపట్టలేదు. <laughs> హ్మ్.
నేను చెప్పాలని ప్రయత్నం కూడా చేయలే. మన సీన్ మనం చేసుకుని పక్క వెళ్ళిపోయి ఉండేది, చెప్పాను కదా నా స్టైల్ అది.
ఇక గోవింద్ <chuckles> సో, కానీ పర్సనల్‌గా సెట్స్ మీద ఆయనతో ఎక్స్‌పీరియన్స్ ఎలా అనిపించింది బాలయ్య గారితో?
ఆయన ఏం సరదాగా అందరూ మేము అందరూ నుంచుని ఉంటే భుజాల మీద చేతులు వేసుకుని ఇట్లా అనుకుని హాయ్ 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 అని చెప్పేసి వెళ్తుంటారు.
హ్మ్. <chuckles> ఆ!
సరదాగా జోకులు వేస్తూ ఉంటారు, చాలా సరదాగా ఉంటారు. మరి అనవసరమైన వాళ్ళు భయపెడతారేమో తెలీదు.
ఏ మంచికి మంచి, పంచికి పంచే balakrishna గారు అంతే.
<laughs> అలాగే ఉండాలి ఈ లోకంలో, ఈ సమాజంలో ఏంటంటే అలాగే ఉండాలి.
అలా <laughs>
మెత్తగుంటే మొత్త బుడ్డ మొత్త బుద్ధి అవుతుంది అంటారు పెద్దలు.
ఓకే.
అలా కాకుండా అలాగే ఉండాలి.
ఓకే.
అది ఎవరి పని వాళ్ళు చేసుకుంటే అన్నీ చేసినప్పుడు ఇబ్బంది ఉండదు కదా.
ఓకే. చౌదరన్న అంటే మీరు ఆహ్, అదే ఇద్దరు పాన్ ఇండియా స్టార్స్‌తో వర్క్ చేశారు. రాజమౌళి గారితో వర్క్ చేశారు. ప్రశాంత్ నీల్ గారితో వర్క్ చేశారు. సో, ఇద్దరిలో మీరు అబ్జర్వ్ చేసిన కామన్ క్వాలిటీస్ ఏమన్నా ఉన్నాయా?
వర్కు పిచ్చోళ్ళు అనమాట వాళ్ళు, భయంకరమైన అంటే పని పిచ్చోళ్ళు.
హ్మ్. పనిపిచ్చోళ్ళు.
వాళ్ళు మనుషులు అన్న సంగతి మర్చిపోతారు.
<laughs>
వాళ్ళు మనుషులు అన్న సంగతి వాళ్ళు అనుకున్నది వచ్చే వరకు ఇక ఎంతకైనా వెళ్ళిపోతారు అనమాట.
హ్మ్.
అట్లా అది. అలాగని ఆర్టిస్టులను ఇబ్బంది పెడతారని కాదు, దానికోసం అవసరమైతే ఆర్టిస్ట్ కాళ్ళని పట్టుకునే టైప్ వాళ్ళు.
అబ్బా! అబ్బా!
అది అది ఓ డైరెక్టర్లకు ఉండాల్సిన లక్షణము, అది వాళ్ళకు ఉంది.
ఓకే. అండ్ మీరేదో సినిమా అన్నారే, ఏమన్నా అప్డేటా? లేకపోతే తర్వాత ఇస్తారా మళ్ళీ మాకేమన్నా? సో, మీరేనా హీరో దాంట్లో లేకపోతే?
తర్వాతనే <laughs> అంత అంత సాహసం మంచి సినిమా చేసుకోవాలి కానీ
<laughs>
చాలా మంచి ప్రాజెక్టు. బుర్రా సాయి మాధవ్ గారు లాంటి టాప్ మోస్ట్ రైటర్ ఈరోజు ఇండస్ట్రీలో, పాన్ ఇండియా సినిమా రైటర్ అయినా, అదే ప్రభాస్ సినిమా, నాగార్జున గారి సినిమాకి ఆయనే రైటరు, చిరంజీవి గారి సినిమాకి ఆయనే రైటరు, శంకర్ గారి సినిమాకి ఆయనే రైటరు.
అవును. అవును.
ఇంత గొప్ప రైటర్ ఆయన, అన్ని పెద్ద సినిమాలు రాస్తున్న, వేల కోట్ల రూపాయల సినిమాలు రాస్తున్న రైటర్కి నేను చెప్పిన కథ నచ్చింది, <laughs> నాకు సినిమా డైరెక్షన్ ఇచ్చారు.
ఓహ్!
ఓన్గా ప్రొ ప్రొడ్యూసర్గా మారారు. ప్రొడ్యూసర్గా మారి ఇది నేనే తీస్తాను చౌదరి అని చెప్పి ఆయన ప్రొడ్యూసర్గా మారారు.
ఓహ్!
కొలాబరేషన్ ఈటీవీకి చెప్పాం, వాళ్ళు కూడా సింగిల్ సిట్టింగ్లో ఓకే అయింది.
అది ఒక మొదటి సక్సెస్ ఆ సినిమాకి. ఒక గొప్ప క ఆహ్, హ్యుమానిటీ వాల్యూస్ ఉన్నటువంటి ఒక గొప్ప కమర్షియల్ సినిమా. ఆహ్, ఇంకా మిగతాది సైలెంట్‌గా చేసుకుంటూ వస్తున్నాం పని. ఎవరికి ఆయనకి నాకు కూడా ఓ హడావిడి చేసే ఉద్దేశాలు లేవు.
అర్థమైంది.
యాహ్! మనం హ్యాపీగా బ్రహ్మాండ స్క్రిప్ట్ అన్నీ తయారు చేసుకున్నాం. ఆర్టిస్టులు ఎవరు ఏంటి అన్నీ ఫిక్స్ చేసుకొని చేస్తున్నాం. మంచి లొకేషన్‌లో సెర్చ్‌లో ఉన్నాం అనమాట. రేపు పండగ తర్వాత ఆన్ సెట్స్‌కి వెళ్తున్నాం అనమాట.
ఓకే.
హ్మ్.
అండ్ అంటే ఒక ముక్కలో అండ్ ప్రభాస్ గారి గురించి చాలా చెప్పారు. బట్ బాహుబలి తర్వాత ఆయన లుక్స్ మీద కొంచెం కామెంట్స్ వచ్చాయి.
హ్మ్.
ఇటు ఆదిపురుష్ కానీ లేకపోతే ఆదిపురుష్కి ముందు వచ్చిన రాధేశ్యామ్ కానీ ఆయన లుక్స్ మీద కూడా చాలా కొన్ని కొన్ని కామెంట్స్ వచ్చాయి.
హ్మ్. ఆహా!
బట్ మీరు ఫేస్ చేసినప్పుడు అండ్ మాకే అనిపించింది సలార్లో ఆయన బాడీ ట్రాన్స్ఫర్మేషన్ ఇవన్నీ కూడా భలే. బట్ మీరు చూసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు ప్రభాస్?
నేను అదే నాతో ఫస్ట్ డే షూట్ అప్పుడు మాత్రం ఆహ్, మన 'ఛత్రపతిలో' చూసినప్పుడు ప్రభాస్ ఎలా కనిపించారో అలా అనిపించాడు.
ఓ
నేను చాలామంది ఫ్రెండ్స్‌కి ఆళ్ళకి చెప్పా. ప్రభాస్ ఏమున్నాడు, ఆహ్, 'ఛత్రపతిలో' చూసినప్పుడు ఎలా ఉన్నాడో అలా ఉన్నాడు. ఏమో డెఫినెట్‌లీ సినిమా హిట్టే అని అట్లా ఫ్రెండ్స్‌తో నేను ఆహ్, అనడం జరిగింది. నిజంగానే అలాగే ఉన్నాడు.
అలాగే.
అలాగే ఉన్నాడు.
ఓకే.
కొంతమంది ఒక పిచ్చి ప్రశ్న అడిగారు ఎవడో ఆహ్, రెండు రోజుల ముందు. ప్రభాస్ ఇంత అందంగా ఉన్నాడు ఏమన్నా గ్రాఫిక్స్ చేశారా అని.
<laughs>
ఓరి పిచ్చినాయాలా, ఆ! పిచ్చినాయాలా బ్రహ్మాండంగా ఉంటే అసలు లైవ్‌లో ఇంకా బాగున్నాడు. ఇప్పుడు ఆ కలర్ గ్రేడింగ్ ఆటిల్లో కొంచెం రగ్గుడుగా కనిపించి ఉండొచ్చు కానీ ఇంకా క్యూట్‌గా ఉన్నాడు ఆయన అని చెప్పా నేను.
ఓకే. అండ్ ఫైనల్గా వన్ వర్డ్, సలార్కి ముందు సలార్ తర్వాత ఏం చెప్తారు?
హ్మ్. ఏముంది, నా రెమ్యునరేషన్ పెరిగిందంతే.
<laughs> బాగానే ఇచ్చారు అయితే సలార్ రెమ్యునేషన్.
ఆ! వాళ్ళు ఆ!
కెమెరా ఆపండి రా, ఎంత ఇచ్చారన్న?
ఇప్పుడు నంబర్లు వద్దులే గానీ.
<laughs> ఓకే.
ఆ!
సో ఫైనల్గా
డెఫినెట్‌లీ డబుల్ అయితే అయ్యిద్ది. ఆహ్, అంతవరకు అంటే ఆ!
హ్యాపీ happy.
హ్యాపీ. అది వాళ్ళు నాకిచ్చిన గిఫ్ట్.
So
వాళ్ళే చెప్పారు ఫస్ట్.
okay.
మీరు ఇక ఆహ్, ఇది అని మీరు హాయిగా పెంచుకోవచ్చు అన్నట్టుగా వాళ్ళే చెప్పారనమాట.
So
సినిమా అయ్యా అయిన వెంటనే అన్నారు. రిలీజ్ అయ్యాక ఫస్ట్ మాట కూడా దానికి పనిచేసిన వాళ్ళు ఆళ్ళు ఈళ్ళు ఫస్ట్ మాట కూడా అదే అన్నారు. ఆర్టిస్ట్‌కి వర్క్ ఒకదాని తర్వాత ఒకటి అంటే ఒక పది రూపాయలు ఎక్కువ వస్తున్నాయి అంటే ఆ, పర్వాలేదు మనం నచ్చుతున్నాం అనే మనం నచ్చుతున్నాం అనే తప్పించే ఉంటుంది.
అంతకంటే హ్యాపీ అంతే అంతే.
అలాగని ఓ డిమాండ్లు చేసేసి ఆ టైపు ఇదని కాదు, కానీ నా వర్క్కి తగ్గ ప్రతిఫలం కోరుకున్నాం. మేము థియేటర్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి.